ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ ఆలోచన విధానం పుట్టి నాలుగు రోజులే అయింది. ముందు భారతీయ సంస్కృతి గురించి లోతుగా అధ్యయనం చేయండి. అప్పుడు మోదీని గంతెదించాలనే దురాభిమానం మీ మనసులోంచి అదే పోతుంది. ఈ భూమిపై భారతదేశం అత్యంత పురాతనమైన ప్రజాస్వామ్యం. దీని మూలాలు భూమి పాతాళం దాటి చాలా లోతుగా పాతుకుపోయాయి. పొరుగు దేశాలైన ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, మాల్దీవులు, శ్రీలంక, బంగ్లాదేశ్, ఇప్పుడు నేపాల్లో కూడా ఎన్నో సంఘటనలు జరిగాయి. బంగ్లాదేశ్లో కూడా దాదాపుగా ఇప్పుడు నేపాల్లో జరిగినట్టే జరిగింది. అయితే నేపాల్లో జరిగిన ఈ ఉద్యమం కేవలం రెండు రోజులు మాత్రమే కొనసాగింది. దీనికి విరుద్ధంగా బంగ్లాదేశ్లో కాశ్మీర్లో జరిగినట్టుగానే హిందువులపై మారణ హోమం జరిగింది. మన పొరుగున ఈ రకమైన అశాంతి కొనసాగడం దురదృష్టకరం. నేపాల్లో కమ్యూనిస్టులను పూర్తిగా తుడిచిపెట్టి మళ్లీ హిందూ రాజ్య స్థాపన చేయాలనే డిమాండ్ కూడా బలంగా ఉంది. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక ఈ పరిస్థితి రెండు కారణాల వల్ల మరింత బాధాకరంగా మారింది. మొదటిది, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, బంగ్లాదేశ్ ఒకప్పుడు భారతదేశంలో భాగమే. రెండవది, ప్రపంచంలో నేపాల్ మాత్రమే ఒక హిందూ దేశంగా ఉంది. పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలుగా ప్రకటించుకున్నప్పుడే భారత్ కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున హిందూ దేశంగా ప్రకటించుకోవాల్సింది. అలా జరిగి ఉంటే బహుశా నేపాల్ తిరిగి భారతదేశంలో కలిసి ఉండేది. అప్పుడు ఈ సమస్యే ఉండేది కాదు.